క్యూబ్ టీవీ ప్రేక్షక మహాశయులకందరికీ నా వందనములు. నా పేరు వచ్చి Dg. Ravikumar. నేను గురు పారంపర్యంగా వైద్యం నేర్చుకొని ఈరోజు వైద్యం చేస్తూ వస్తున్నాను. ఈరోజు విషయం ఏమిటంటే, చూడండి, చాలా వరకు చెట్టు మూలికల్లో ఆరోగ్యాన్ని ఎలా మనం పెంచుకోవాలి, ఉన్న సమస్యలను ఎలా దూరం చేసుకోవాలని చాలా వరకు వీడియోస్ నేను చెప్తూ వస్తుంటాను. ఈరోజు వచ్చే టాపిక్ ఏమిటంటే, ప్రతి ఒక్కరిలోనూ ప్రాబ్లం అనేది ఎక్కువైతే వస్తుంది. కారణం ఏమిటంటే, మన దేహంలో వీర్యకణాలు ఎప్పుడు సమృద్ధిగా లేకుండా పోతాయి, అప్పుడు ఆ వ్యక్తికి ఇది సమస్య వస్తూ ఉంటుంది. ఇది ఎందుకు వస్తుంది అంటే, వీర్యకణాలు ఎందుకు సమృద్ధిగా పెరగలేవు అంటే, మనం తినే ఆహార పదార్థాలు ఒకటి, రెండోది వచ్చి టెన్షన్స్, వర్క్ ప్రెషర్స్ అనేది కొంతమందికి చాలా ఉంటుంది. అలాంటి వాళ్ళకు వర్క్ ప్రెషర్ ప్రాబ్లం కావచ్చు. రెండోది వచ్చి మూల కారణం ఏమిటంటే, వయసు అయిన తర్వాత, అంటే మ్యాక్సిమం ఒక 13, 15 అంటే పిల్లవాళ్ళు వస్తా వస్తా ఏం చేస్తుంటారంటే, హస్తప్రయోగాల వల్ల వాళ్ళ సమస్యలను ఎక్కువగా బాధ పెట్టుకుంటూ ఉంటారు. ప్రతిరోజు హస్తప్రయోగాలు చేసుకోవడం, దాని నుంచి మీ ఆరోగ్యాన్ని మీరు పాడు చేసుకుంటుంటారు. అలా వీర్యకణాలు సమృద్ధిగా లేకుండా ఎప్పుడు ధాతు నష్టం అనేది అవుతూ వస్తుందో, అప్పుడు పెళ్ళి అయ్యేలోపే మీకేమవుతుందంటే ఆ అంగం అనేది మెత్తబడిపోతూ వస్తూ ఉంటుంది. అలాగే వారిలో వస్తున్న ఈ ఒక శుక్ల కణాలు అనేది మనం ఏం చెప్తుంటామో అది ఉత్పత్తి తగ్గుతూ వస్తుంది. అప్పుడు ఆ వీర్యం అనేది ఏమవుతుందంటే, గట్టిగా ఉన్న ధాతువులు ధాతువులుగా ఉన్న వీర్యము పలసగా నీళ్ళలాగా అయిపోతూ వస్తుంది. అలా అయినప్పుడు వారిలో పెళ్ళైన తర్వాత భార్యతో కలవడం కూడా కష్టమైపోతుంది. రెండోది వచ్చి పిల్లలు పుట్టడం కూడా కష్టమైపోతూ వస్తుంది. దానికి ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు చాలా కంపెనీలు పుట్టుకునేసాయండి, హాస్పిటల్స్, IVF అంట ఏదోదో పుట్టుకున్నాయి. కనీసం ఎందుకంటే ముందు పూర్వకాలంలో 100కి ఒకరికో ఇద్దరికో పిల్లలు కాకుండా ఉన్నాయి. ఇప్పుడేమైపోయిందంటే మ్యాక్సిమం 40% ఎవరికి పిల్లలు కాలేదు. వాళ్ళు ఏదేదో కారణాలు చెప్తుంటారని, ఏది లేదండి మాకు ఇప్పుడే కొత్తగా పెళ్ళయింది, 2 ఏళ్ళు అయింది, మేము ముందరికేసుకొని పోతున్నాం, ముందరికేసుకొని పోతున్నామని ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. అలా కాకుండా మీలో వీర్యకణాలు సమృద్ధిగా ధాతు నష్టం కాకుండా దయచేసి ఆ ఒక్క హస్తప్రయోగాలు కానీ, మూత్రంలో ధాతు పోతూ ఉంటుంది కొంతమందికి, అది కానీ, రెండోది స్వప్నస్ఖలనం అని పిలుస్తుంటారు, అది కానీ, ఈ సమస్యలు ఎవరికి ఉంటుందో పెళ్ళికి ముందు అలాంటి వాళ్ళు దగ్గరలో ఉన్న నాటు వైద్య పండితులు కావచ్చు, ఆయుర్వేదంలో కావచ్చు, ఎక్కడైనా కానీ తగువైన మందులు తీసుకొని దాన్ని ఆ సమస్య నుంచి దూరం కావాలి. అలా కాలేదంటే మీకు ముందరికి చాలా సమస్యలు బాగా ఇది చేసుకుంటుంటారు. ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత కావచ్చు, పెళ్ళి కాకముందు కావచ్చు, వాళ్ళకేమవుతుందంటే ధాతు నష్టం అయి ఉంటుంది. అప్పుడు శీఘ్రస్ఖలనం అనే ఒక పెద్ద సమస్య వాళ్ళల్లో చోటు చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకు నేను ఈరోజు ఒక రెమెడీ చూపిస్తాను. ఆ రెమెడీని మీకు చుట్టుపక్కల ఉన్న చెట్టు మూలికలు మీరు తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని మీకు మీరుగా చేసుకోండి, ఏ సమస్య లేదు. అలా కాని పక్షాన మాత్రమే కింద వస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంటి వైద్యం చేసుకోవడం చాలా మంచిది.
మీ ఇంట్లో ఆ వైద్యం చేసుకోండి. అలా కాని పక్షాన్ని నాకు కాల్ చేయండి. చాలామందికి కొన్ని చెట్టు మూలికలు దొరకవు, దొరకనప్పుడు మాకు కాల్ చేయాలి. కానీ ఈ కొంతమంది ఏం చేస్తారంటే, సార్ మీరు ఏదో చెట్టు చూపించారంటే అది ఎక్కడ దొరుకుతుంది అని నన్నే అడుగుతుంటారు. కానీ ఆ చెట్టుని మీరు వెతుక్కోవాలి. వెతుక్కొని మీరు చేసుకుంటున్నారంటే కంపల్సరీ ఆ సమస్య క్లియర్ అవుతుంది. చూడండి, ఇది ఈరోజు మనం చూపించబోయే చెట్టు మూలికి ఇది పలవరేణి అంటాం. ఇది చూడండి, దీన్ని కొంతమంది శతస్కోప్ చెట్టు అని కూడా పిలుస్తుంటారు, రెప్పాలి చెట్టు అని పిలుస్తుంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వారి వారి ప్రాంతీయ భాషలు కావచ్చు, స్థలీయ భాషలు అంటారు, స్థలీయ భాషలు కావచ్చు, ఇలా పిలుస్తుంటాయి. దీన్ని మనం ఆకు గింజ తుంచామనుకోండి పాలు వస్తుంది. దీన్ని మనం ఏం చేయాలంటే ఈ ఆకులు చిగురాకులు మాత్రమే తీసుకోండి, బాగా బలిసిన ఆకులు అవసరం ఉండదు. చిగురాకులు మాత్రమే తీసుకొని ఏం చేస్తారంటే బాగా ఒక అంత ఆకు తీసుకొని బాగా కత్తరిచ్చి మిక్సీకేసి బాగా పేస్ట్ లాగా చేయాలి. చేసి దాన్ని ఏం చేస్తారంటే ఒక కాటన్ బట్టలో తీసుకొని బాగా రసం తీసుకోండి. ఒక 200 ml వరకు రసం తీయండి. తీసి దానికి మనం ఏం చేసుకోవాలంటే చూడండి, దీన్ని పోకలు అని పిలుస్తాం. పచ్చివి మనకి బీడా షాపులో దొరుకుతుంటాయి ఇవి. ఇది చూడండి, ఈ పోకలు వచ్చి మనకు బీడా షాపుల్లో దొరుకుతుంటాయి. దీన్ని మనం ఏం చేయాలా, ఈ బీడా షాపులో దొరకబోయేది పచ్చివి అంటే బుడగబెట్టిన పోకలు మనకు పనిచేయవండి. ఇది పచ్చి పోకలు. ఇవి దీన్ని మనం ఏం చేసుకోవాలంటే వక్కలని పిలుస్తుంటాం, పోకలని పిలుస్తుంటాం. దీన్ని మనం ఏం చేయాలంటే ఈ యొక్క పలవరేని ఆకు రసంలోకి ఈ యొక్క పోకల్ని దాంట్లోకి వేసి వదిలేయాలి. ఒక 5 days లేదా 11 days, 11 రోజులు, 5 రోజులు లేదా 11 రోజులు మనం ఏం చేస్తామంటే దాంట్లో వేసి వదిలేసామంటే కాస్త ఎండకు పెట్టండి. పెడితే ఏమవుతుందంటే దీంట్లో ఉన్న ఈ ఆకులో ఉన్న రసాన్ని మొత్తం అది పీల్చుకుంటుంది అనమాట. పీల్చుకొని దాంట్లో ఒక రకమైన మెడిసిన్స్ ఉత్పత్తి అవుతుంది. దాన్ని మనం ఏం చేయాలంటే దాన్ని తీసుకున్న తర్వాత ఒక 5 days అయిన తర్వాత మనం ఏం చేయాలి, ఒప్పులుగా చేసి కాస్త ఆరబెట్టుకోండి. నీడలో ఆరబెట్టుకొని దాన్ని మనం పుక్కట పెట్టుకున్నా మనకు ఆ టైమింగ్స్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలకో 3 నిమిషాలకో డౌన్ అయిపోతుంది అనుకోండి. అప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని పుక్కట పెట్టుకొని నోట్లో పెట్టుకోవాలి, ఒక పక్క సైడ్లో పెట్టుకొని ఆ ఎంగిలి మాత్రమే మింగుతూ వస్తూ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే మనలో ఉన్న ఎనర్జీ పెరుగుతుంది. రెండోది వచ్చి వీర్యం అనేది పలసగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఒక్క వక్కల్ని మనం ఈ పోకలు మనం తయారు చేసుకున్నాం కదా, దీన్ని చూర్ణం చేసుకోవాలి. పౌడర్ చేసుకునేసి ఒక పావు లీటర్ పాలు తీసుకొని బాగా కాంచుకొని ఆ పాలలోకి ఒక పావు చెంచా అంత ఈ పోక పొడిని వేసుకొని, మీకు ఎక్కువగా దొరికితే ఎక్కువగా చేసుకోండి, పర్లేదు, కిలో వరకు చేసుకోవచ్చు, మీకు అనుకూలం అది. దాన్ని తీసి ఎండబెట్టుకొని కాస్త ఆరబెట్టుకొని మొత్తం చూర్ణం చేసి పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఒక పావు చెంచా అంత పాలలోకి వేసుకొని ఉదయం సాయంత్రం టిఫిన్ అయిన తర్వాత భోజనం అయిన తర్వాత వాడుకుంటూ వస్తే మీలో ఉన్న ఆ శీఘ్ర స్ఖలనం కావచ్చు, వీర్యకణాలు పెంపు లేకుండా పోవచ్చు. ఇలాంటి సమస్యలు ఏదైనా ఉన్నా కూడా కంపల్సరీ 100కి 100% ఆ ఒక సమస్య పరిహారం అయితే వస్తుంది. అలా కాని పక్షాన కింద వస్తున్న నెంబర్ కాల్ చేశారంటే దానికి తగువైన మందులు మా దగ్గర దొరుకుతూ ఉంటాయి. కావాలంటే కొరియర్ పంపిస్తాము. ఈ ఒక్క వీడియోని ప్రతి ఒక్కరూ చూసి చేసుకోవాల్సింది తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.